Shivarajayogi మౌన దీక్షా సందేశం మూడవ రోజు. సర్వ ఉన్నతులు కావాలనుకునేవారు కూడా సదా మౌనం వహించాల్సిందే. మౌనం సర్వోన్నత స్థితి. అయితే ఇది మౌనమే మౌనంకు శరణాగతి అయిన దివ్య స్థితి అని మరువరాదు. వాచక మానసిక మౌనముల కంటే ఇది ఉత్తమోత్తమమైనది. యోగుల మౌనం విశ్వంతో అనుసంధానమై ఉంటుంది. నా మౌనం సర్వులకు శుభాలను కలిగిస్తుంది. నా మౌన తరంగవ్యాప్తి ఎంతటిదంటే అది విశ్వాంతరాలలో ఉన్న పరమ చైతన్యంతో ఏకత్వమిస్తుంది. సోహమస్మి అంటే ఇదే. ఈ స్థితిలో యావత్ విశ్వము తన స్వరూపంగానే గోచరిస్తుంది. మౌనత వహించడమే విశ్వమును ప్రేమించడమంటే. ఎందుకంటే ప్రేమను మాటలతో నిర్వచించలేము, పదాలతో వర్ణించలేము. అగోచర కాంతితో, అగోచర పరమాత్మతో అగోచరంగా ఏకమయ్యే స్థితి మహామౌనంలో నాకు అనుభూతమయ్యింది. దీనిని వర్ణించలేను, బోధించలేను, వ్యాఖ్యానించలేను, ఊరికే ఉండడం తప్ప. కావున విశ్వానికి చెందిన నా ప్రియమైన మీ అందరికీ ఆత్మస్థితి పొందడానికి తీవ్రమైన కాంక్ష కూడా అవసరమని నేను అనుకోవడం లేదు. సహజంగా మీ స్వప్రాణస్థితిలో, స్వ ఆత్మస్థితిలో ఉంటూ ఎలాంటి అనుభవాలు, స్థితులు కోరకుండా ఉంటే విశ్వస్థితులు, విశ్వ ఏకత్వం సహజంగా సిద్ధిస్తాయి. అయితే దీనికి గురు కీలకమని మరువరాదు. గురువును వారు అందుకున్న ఆ దివ్య స్థితుల రహస్యమును శ్రద్ధతో, పూర్ణ విశ్వాసంతో గురువును సేవిస్తూ, గురువు వద్ద నటించకుండా, అతిగా ప్రవర్తన లేకుండా దాసుడివలే ఉంటే గురు కీలకం గురువు ద్వారా సహజంగా శిష్యునికి తెరవబడును. నా జీవిత అనుభవం కూడా ఇదే. సదా మీకు మీ స్వస్వరూప అనుభూతి స్థితి తెలియాలని కాంక్షిస్తూ అనంత ఆత్మాచల దివ్య వెలుగులో శివరాజయోగి కృష్ణ స్వామీజీ.